Viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఉన్నాయండి. ఇది ఇప్పుడు ఏదైతే నేను నేమ్స్ చెప్పానో అవి టూ నేమ్స్ మీద మనకి ఇన్స్టాగ్రామ్ ఉంది. చక్కగా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి. అలాగే ఇక్కడ మేము పేమెంట్ డీటెయిల్స్ ఇచ్చాం కదా, నిన్నటి నుంచి మనకి ఫోన్ పే అనేది వర్కౌట్ అవ్వట్లేదు. సో మీరు దయచేసి గూగుల్ పే మాత్రమే చేయండి. నిన్న సిస్టర్స్ మనకి చందేరి సారీస్కి సంబంధించి చాలా చక్కగా కోఆపరేట్ చేశారు. ఆల్మోస్ట్ 300 సారీస్లో మనకి 250 260 సారీస్ వరకు కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి నిన్ననే. మరి ఈ రోజు మార్నింగ్ వరకు ఎన్ని అయ్యాయి అనేది నాకు ఐడియా అయితే లేవు. ఏమన్నా కావాలి అంటే ఒకసారి అడగండి. వన్ నెంబర్ అయితే మాత్రం టోటల్గా అయిపోయింది. మిగిలిన సారీస్ అయితే కనుక 2 or 3 saris అయితే ఉన్నాయి. నిన్నటి చందేరి సారీస్ గురించి నేను మాట్లాడుతున్నాను. ఓకే, ఈ రోజు మనం గ్లాస్ జార్జెట్ సారీస్ చూడబోతున్నాం. ప్రీమియం క్వాలిటీ ఉంటాయండి, సెకండ్ క్వాలిటీస్ అలా కాదు. ఒకవేళ ఇన్ కేస్ నేను అలాంటివి తీసుకొచ్చినా కానీ వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తాను కాబట్టి మీకు ఎలాంటి డౌట్ లేకుండా చక్కగా శారీస్ ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు శారీస్ ఈ వీడియోలో చూసే శారీస్కి సంబంధించి మీరు స్నాప్స్ చూడాలి అంటే మన స్టేటస్ ఉంది కదా, వాట్సాప్ స్టేటస్, వాట్సాప్ స్టేటస్లో ఉంటే మీరు చూసేయొచ్చు. ఓకే, అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. మంచి మంచి వెరైటీస్ అన్ని కూడా చూపిస్తాను. 2 నెంబర్స్కి గూగుల్ పే అండ్ ఫోన్పే అయితే ఉంది, కానీ ప్రెసెంట్ ఇప్పుడు మాత్రం ఈ రోజు మాత్రం ఫోన్పే వర్క్ చేయట్లేదు. ఓన్లీ గూగుల్ పే మాత్రమే చేయండి. అందరికీ ప్రాబ్లం వచ్చిందండి. నాకున్న హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది సేమ్ ప్రాబ్లం వచ్చింది. అలాగే బ్యాంక్ ఆఫ్ బరోడా ఉంది కదా, అది కూడా సేమ్ ప్రాబ్లం వచ్చిందనమాట. ఓన్లీ ఫోన్పేకి మాత్రమే వచ్చింది. నేను బ్యాంకుకి వెళ్ళినప్పుడు నాతో పాటు ఇంకొక 4-5 మెంబర్స్ దానికి మాకు ఫోన్పే పనిచేయట్లేదని వచ్చారు కాబట్టి ఇది అందరికీ వచ్చింది అని అమ్మాయి అని ఒక సాటిస్ఫాక్షన్ అయితే వచ్చింది. నాకు మాత్రమే వస్తే ప్రాబ్లం, అదే పక్కింట్లో కరెంట్ ఉందా లేదా అని చూసే ఒక సామెత ఉంది, ఐడియా ఉంది కదా, సేమ్ అదే ఫీల్ నిన్న నాకు కలిగిందనమాట. సో గూగుల్ పే చేయండి అందరూ కూడా. ఓకే, ఒక 1 or 2 days ఎందుకు అది అని అడిగితే మనకి సంబంధించి ట్రాన్సాక్షన్స్ లిమిట్ ఎక్కువ అయిపోతే కనుక బ్లాక్ చేస్తారు అంట, అది నాకు వాళ్ళు చెప్పారు. కానీ మరి మిగిలిన నలుగురు ఐదుగురు వచ్చారు కదా, మరి వాళ్ళు అన్ని ట్రాన్సాక్షన్స్ ఎట్లా చేశారు, ఎందుకు చేశారో మనకు తెలియదు. కానీ నాకైతే మాత్రం సమ్ ప్రాబ్లం అయితే వచ్చింది ఫోన్పే నుంచి. గూగుల్ పే అయితే ట్రై చేయండి, మాకు కొంచెం ఈజీగా ఉంటుంది. ప్రతి సారీకి కూడా అండి మేము నంబర్ ఇస్తాము, నంబర్తో సహా మీరు స్క్రీన్ షాట్ తీయండి. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పండి. పక్కన పెట్టండి అని చెబితే కనుక పక్కన పెడతాం. వెంటనే మీరు గూగుల్ పే చేయండి, చేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ మాకు పెట్టండి. ఓకే, అమెజాన్ పే కానీ పేటిఎం కానీ క్రెడ్ యాప్ కానీ మాకు లేవు. ఎవరైనా ఒకవేళ ఇన్ కేస్ పే చేసినా కానీ మేము కన్సిడర్ అయితే చేయము, అదైతే గుర్తుపెట్టుకోండి. కొంచెం ఈ ఒక్క విషయంలో కోఆపరేట్ చేయండి నాకు, ఎందుకంటే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అంటే గూగుల్ పే ఫోన్పే చూసుకోవడం వచ్చు, కానీ మళ్ళీ బ్యాంక్ డీటెయిల్స్ సిస్టంలో పెట్టి అంత చూసే అంత మనకు అంత సీన్ లేదు అనమాట. ఇది సారీ నెంబర్ 1, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇది మనకి గ్లాస్ జార్జెట్ మెటీరియల్ వస్తుంది అనమాట. జార్జెట్లోని Light and cool sandal yellow colour sari అండి. ఇది చాలా బాగుంటుంది. టూ సైడ్స్ కూడా మనకి చక్కగా గోల్డ్ కలర్ బోర్డర్స్ లో ఇచ్చారు. ఎంత మంచిగా ఉందో మీకు అర్థమైపోతుంది. దాని మీద అదే గోల్డ్ కలర్ కాంబినేషన్ తోనే చక్కగా pink colour, light bluish colour, green colour వచ్చేలాగా మనకి ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారనమాట. ఈ బోర్డర్స్ ఏవైతే కనిపిస్తున్నాయో టూ సైడ్స్ బోర్డర్స్, ఇది మనకి కడ్డీ బోర్డర్ టైప్ లో ఇచ్చారనమాట. మనకి పట్టులో కడ్డీ బోర్డర్ వస్తుంది కదా, సేమ్ అదే టైప్ లో మనకి ఈ జార్జెట్ మీద ఇచ్చారు. ఇది గ్లాస్ జార్జెట్. లాస్ట్ టైం కూడా మనం గ్లాస్ జార్జెట్ మెటీరియల్ లో చూసాం, చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోయాయి. ఇప్పుడు కూడా అదే ఉంటుంది కాబట్టి కొంచెం మీరు ఫాస్ట్ గా రెస్పాండ్ అవ్వండి. వీడియో కూడా మేము ఫాస్ట్ గానే పెట్టడానికి ట్రై చేస్తున్నాం. అలాగే స్నాప్స్ కూడా పెడతాము. నిన్న మాత్రం చందేరి సారీస్ కి సంబంధించి స్నాప్స్ లేట్ గా పెట్టాము, ఎందుకంటే మనకి ఆల్రెడీ ఆర్డర్స్ వస్తున్నప్పుడు మళ్ళీ మన స్టేటస్ అంతా నింపడం ఎందుకులే అన్నట్టు మేము అలా ఆగామన్నమాట. ఒక స్టేటస్ డిలీట్ చేయాలి అంటే మాకు 1 అవర్ పడుతుందండి ఒక ఫోటో డిలీట్ చేయడానికి. అంటే కాంటాక్ట్స్ ఎక్కువ ఉన్నాయి కదా, సో అది ప్రాబ్లం అవుతుంది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. చాలా కూల్ అండ్ లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి. ఇది మీకు ఇక్కడ బిస్కెట్ కలర్ లాగా కనిపిస్తుంది కదా, లైట్ పిస్తా గ్రీన్ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారనమాట. ఇలా మంచి మంచి వెరైటీస్ అన్ని కూడా చూపిస్తాను. నెక్స్ట్ సారీ వచ్చేసి ఇది కూడా మనకి లైట్ కలర్ కాంబినేషనే, అంటే ప్లెజెంట్ కలర్స్ అంటారు కదా, ఆ కలర్స్ లో వచ్చినటువంటి శారీస్ అన్నమాట ఇవి. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. చాలా మంచిగా కనిపిస్తాయండి శారీస్ అన్ని కూడా. అంటే మీకు ఇట్లా కెమెరా కన్నా కూడా విడిగా ఇంకా బ్రైట్ గా, కొంచెం బ్రైట్ గా ఉంటాయి. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. ఒకసారి శారీ మొత్తం చూడండి, కూల్ కలర్స్ తో ఇచ్చారు. మీకు స్నాప్ పెడతాం కదా స్టేటస్ లో, స్నాప్ లో మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ యాజ్ it is అదే కలర్ ఉంటుంది. అదైతే మీరు గుర్తుపెట్టుకోండి. టోటల్ శారీ లుక్ వైజ్ ఇది. దీంట్లో పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చాయో చూపిస్తాను. ఇది మనకి పళ్ళు పార్ట్, కొంచెం దగ్గర దగ్గరగా పళ్ళు ఇచ్చారు, బిగ్ ఫ్లవర్స్ తో ఇచ్చారు పళ్ళు అనేది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. చాలా బాగుందండి, కలర్ఫుల్ గా ఉంటుంది శారీ అయితే మాత్రం. శారీ నెంబర్ 2. మీరు నంబర్స్ తో సహా స్క్రీన్ షాట్స్ తీసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ శారీ వచ్చేసి లైట్ కూల్ కలర్ అన్నమాట, లైట్ పిస్తా గ్రీన్ కలర్. దీంట్లో డార్క్ కలర్స్ లేవా అంటే డార్క్ కలర్స్ కూడా ఉన్నాయండి, మంచి కలర్స్ ఉన్నాయి డార్క్ కలర్స్ కూడా, అవి కూడా నేను చూపిస్తాను. ఇవి కూడా మనకి ఒక్కొక్క శారీ 10-10 సెట్స్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. టూ సైడ్స్ బోర్డర్ డిజైన్ అంతా ఇలా వచ్చింది. ఇది లైట్ పిస్తా గ్రీన్ కలర్, చాలా లైట్ పిస్తా గ్రీన్ కలర్. దాని మీద మనకి గోల్డ్ కలర్ కడ్డీ బోర్డర్ ఇచ్చారు. ఇది మనకి గ్లాస్ జార్జెట్ మెటీరియల్లో ఫ్యాన్సీ సారీస్ అన్నమాట. నార్మల్ వాష్, మిషన్ వాష్ చేసేసుకోవచ్చు. అన్నిటిలో కలిపి కూడా మనం దీన్ని వాష్ చేసేసుకోవచ్చు. అంటే పర్టికులర్గా నేను కొన్ని సారీస్కి చెప్తూ ఉంటాను కదా అండి, ఇవి అన్నిటిలో కాకుండా కొంచెం సపరేట్గా చేసుకోండి అని చెప్పేసి, అలా ఏం అవసరం లేదు. మీరు నార్మల్ సారీస్తో సహా చక్కగా మీరు మిషన్ వాష్ అయితే చేసేసుకోవచ్చు. ఈ శారీ నెంబర్ ఒకసారి పెడతాను చూడండి. శారీ నెంబర్ వచ్చేసి 3. శారీ టోటల్గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాము. గూగుల్ శారీ నెంబర్ 4. మీ అందరికీ చెప్పాను కదా అండి, ఆల్రెడీ లైట్ కలర్స్ లో చూసాము, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి అనేసి. Light colours and dark colours mixed colours ఉన్నాయి అనమాట. శారీ నెంబర్ వచ్చేసి 4 నెంబర్. ఇది మనకి కొంచెం greyish blue colour combination background అనమాట. అంటే మీకు లాంగ్ నుంచి చూడడానికి మాత్రం గ్రే కలర్ లాగా కనిపిస్తుంది. ఫ్లోరల్ ప్రింట్ ఒక్కసారి చూపిస్తాను ఎంత మంచిగా వచ్చిందో. ఈ శారీ కట్టుకుంటే లుక్ వైజ్ ఇంకా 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 బ్యూటిఫుల్ గా ఉంటది, చాలా మంచిగా ఉంటది. అలాగే దీంతో పాటు ఈ వీడియోతో పాటు మనం డైలీ వేర్ జార్జెట్స్ లో కూడా డైలీ వేర్ శారీస్ కి సంబంధించి ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, అది కూడా మిస్ అవ్వకుండా చూడండి. నిన్నటి చందేరి శారీస్ కావాలి అంటే కూడా మళ్ళీ నేను స్టాక్ అయితే తెప్పిస్తాను. కాకపోతే ఎంత స్టాక్ వస్తుంది ఏంటి అనేది అయితే ఐడియా లేదు, కానీ స్టాక్ అయితే తెప్పిస్తాను. శారీ నెంబర్ వచ్చేసి ఇది 4 నెంబర్. నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తాను. Cool colour, sea blue, light sea blue colour. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. అలాగే పార్సిల్ ఫోటో మీకు పెడతాం కదా, పార్సిల్ ఫోటో పెట్టిన దాని మీద మీకు ఒక డేట్ ఉంటుంది, చూసుకోండి సిస్టర్స్. ఆ డేట్ నుంచి 5 వర్కింగ్ డేస్ అయితే మీరు కౌంట్ చేసుకోండి డిటీడీసీ అయితే. అలాగే 10 వర్కింగ్ డేస్ అయితే కనుక మీకు పోస్టల్ వస్తుంది కాబట్టి మీరు చూసుకుని తీసుకోండి, దాని మీద డేట్ని కౌంట్ చేసుకోండి. చూడండి లుక్ ఎలా ఉంది అనేది, చాలా మంచిగా కనిపిస్తుంది. ఇది మనకి పళ్ళు, బిగ్ ఫ్లవర్స్లో పళ్ళు వచ్చింది. స్మాల్ ఫ్లవర్స్తో మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. అంటే ఈ ఇప్పుడు పర్టికులర్ ఈ సారీకి ఏంటి అంటే నేను వేసుకున్న బ్లౌజ్ అనేది లైట్ కలర్ కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. శారీ నెంబర్ 5 ఇచ్చేసి ఇది వచ్చేసి మనకి టోటల్ లుక్ వైజ్. ఇది మా పిల్ల 4 నెంబరా 5 నెంబరా అని మర్చిపోయింది మధ్యలో, షూట్ మధ్యలో. చూడండి అట్లుంది మా అమ్మాయి. శారీ నెంబర్ 5 లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. నెక్స్ట్ నేను ఇంకొక కలర్ చూపిస్తాను. శారీ నెంబర్ 6. మళ్ళీ మర్చిపోతుంది, నేను ఇది ఇలాగే పెట్టుకోవడం బెటర్. నిన్నటి ఆల్మోస్ట్ పార్సల్స్ అన్నీ కూడా మీకు పంపించేసామండి, చాలా వరకు కూడా మేము చేసేసాం. కాకపోతే డైలీ వేర్లో మాత్రమే కొన్ని శారీస్ ఆగాయి. Anshu Tuffyలో ఆల్మోస్ట్ ఒక 90% పార్సల్స్ అయితే మేము ఆల్రెడీ అందరికీ స్నాప్స్ అయితే పెట్టేసాం. ఈ రోజు మార్నింగ్ పెడతాం మిగిలిన వాళ్ళకి. ఒకసారి శారీ అయితే టోటల్గా చూడండి, తర్వాత నేను మీకు నంబర్ చూపిస్తాను. ఇది మనకి లైట్ వీట్ కలర్లో వచ్చిందనమాట. శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. కలర్ వచ్చేసి light wheat colour, glass georgette material, smooth and soft material ఉంటుంది శారీలో. ఇది మనకి పళ్ళు, బ్లౌజ్ మాత్రం మనకి మైక్రో మ్యాగ్నెటిక్ జార్జెట్స్ కి శారీస్ కి బ్లౌజ్ వస్తుంది కదా, ఆ టైప్ లో ఇలా ఇచ్చారు. సింగిల్ కలర్ కాంబినేషన్ శారీస్ కూడా ఉన్నాయి. నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, చక్కగా చూడండి. శారీస్ ఎండింగ్ వరకు కూడా వీడియో మొత్తం కూడా చూసి మీరు శారీస్ అయితే తీసుకోండి. శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్.
ఇలా ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా మనకి ఈ పిక్చర్ మీరు ఇంకా క్లియర్గా చూడాలి అనుకుంటే కనుక మన వాట్సాప్ స్టేటస్ ఉంది కదా, అక్కడ చూడొచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఒక డిఫరెంట్ కలర్ అండి. ఇది కూడా మనకి గ్రేయిష్ బ్లూ కలరే, కాకపోతే మనకి ఏంటంటే కొంచెం బ్లూయిష్ ఎక్కువ కనిపిస్తుంది. ఇంతకు ముందు మనం చూసిన శారీలో గ్రే కలర్ ఎక్కువ కనిపిస్తుంది. దీని మీద టోటల్ గా ఇలా వచ్చిందనమాట. ఆఫీస్ పర్పస్ కూడా చాలా చక్కగా కట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి ఈ శారీస్. ఎప్పుడు రెగ్యులర్ గా ఉండే జార్జెట్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ లుక్ అనేది మనకి శారీస్ లో కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ శారీలో ఇది మనకి పళ్ళు, బ్లౌజ్ స్మాల్ ప్రింట్. ఓకే, ఇంకా మంచి కలెక్షన్స్ వస్తాయండి. మరి ఆషాఢ మాసం అండ్ శ్రావణ మాసం అంటే మనకి లేడీస్కి స్పెషల్ కదా, సో ఎక్కువ కలెక్షన్ తెప్పించడానికి ట్రై చేస్తున్నాను. శారీ నెంబర్ వచ్చేసి 7 నెంబర్. నెక్స్ట్ ఇలా మనకి ఒక 10 శారీస్ వరకు ఉన్నాయండి ఈ అంటే గ్లాస్ జార్జెట్లో. ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం చూడండి, మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా. ఫస్ట్ ఇది మనకి light onion pink colour, cool colour అండి. ఇది మనకి బ్రాండెడ్ జార్జెట్ అండి, నేను చెప్పడం మర్చిపోయాను. చేతన్ కంపెనీ ఉంది కదా, అంటే రెగ్యులర్గా శారీ సేల్ చేసే వాళ్ళకైతే ఆ కంపెనీ ఆ బ్రాండ్ గురించి తెలుస్తుంది. కానీ మనం ఎప్పుడో ఒకసారి కొనేదానికి బ్రాండ్స్ అంతగా చూసుకోం కదా. ఇది చేతన్ బ్రాండ్ వాళ్ళది అనమాట. చూడండి కలర్ కాంబినేషన్ ఎట్లా ఉందో, ఎంత మంచిగా కనిపిస్తుందో, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. శారీ నెంబర్ 8. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అండ్ బ్లౌజ్. శారీ నెంబర్స్ కనుక ఇన్ కేస్ మీరు మిస్ అయితే మా స్టేటస్లో కూడా ఉంటే మీరు చూడొచ్చు. ఈ శారీ వచ్చేసి number 8. Okay, next one sari number వచ్చేసి 9 నెంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అసలు మిస్ అవ్వద్దు. ఈ సారీ వచ్చేసి లైట్ బిస్కెట్ కలర్ కాంబినేషన్ లోనే కానీ కొంచెం లైట్ పింకిష్ కలర్ కూడా దీంట్లో మనకి మిక్స్ ఉంటుంది అనమాట. శారీ మనకి టోటల్ గా లుక్ వైజ్ ఇది టూ సైడ్స్ బోర్డర్స్ కూడా చాలా మంచిగా కనిపిస్తున్నాయి చూడండి. శారీ ఎండింగ్ వరకు కూడా ఆల్ ఓవర్ చూసుకోవచ్చు, మీకు మొత్తం ఎట్లా ఉంది అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. చాలా మంచిగా వచ్చింది శారీ అయితే మాత్రం. ఈ శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అనేది కొంచెం చూడండి హెవీగా కనిపిస్తుంది, అంటే ఎక్కువ ప్రింట్ అనేది ఇచ్చారు మనకి పళ్ళులో. ఇది బ్లౌజ్ పార్ట్, బిస్కెట్ కలర్ లోనే కొంచెం పింకిష్ కలర్ కూడా మనకి ఇందులో మిక్స్ ఉంటుంది. టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. నంబర్ తో ఉన్నప్పుడు మాత్రమే స్క్రీన్ షాట్ తీయండి సిస్టర్స్, ఎందుకంటే ఇప్పుడు అన్ని కూడా మనకి లైట్ అండ్ కూల్ కలర్స్ కదా, కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో అలా కాకుండా ఉండాలి అంటే మీరు కొంచెం నంబర్తో సహా తీస్తే మా పిల్లలకి ఈజీ అవుతుంది. ఎట్ the same time మీకు మీరు ఏ శారీ అయితే అడిగారో అదే శారీని మీకు పంపించడానికి ఛాన్స్ ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 10 నెంబర్. ఒకసారి శారీ మొత్తం చూపించమా. ఇది గ్రే కలర్ మీద కొంచెం బిగ్ ఫ్లవర్స్ తో ఇచ్చారు. అంటే కట్టుకుంటేనే లుక్ అనేది ఈ వీటిలో ఇంకా మంచిగా కనిపిస్తుంది అండి. నేను ఇలా పెట్టుకుని మీకు చూపించే కన్నా కూడా. శారీ నెంబర్ వచ్చేసి 10 నెంబర్. శారీలో ఇది మనకి పళ్ళు, ఇది మనకి బ్లౌజ్ ఇలా వచ్చింది. బ్లౌజ్ కలర్ వచ్చేసి గ్రే కలర్. టోటల్గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. దీంతో పాటు మీకు నెక్స్ట్ ఒక 1 అవర్లో కానీ హాఫ్ అన్ అవర్లో కానీ నేను డైలీ వేర్ శారీస్లో కూడా ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, డైలీ వేర్ జార్జెట్స్కి సంబంధించి. In case regular wear saris మీకు ఎవరికన్నా కావాలి అనుకున్నట్లయితే కనుక తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. ఆ వీడియో లింక్ను కూడా మేము స్టేటస్లో అప్లోడ్ చేస్తాం. ఈ శారీ మీరు చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో, చాలా బాగా కనిపిస్తుంది. ఇది టోటల్ శారీ లుక్. ఓకే, పళ్ళు చూడండి ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ ఇది లుక్ వైజ్. శారీ నెంబర్ 11 నెంబర్. ఒకసారి మళ్ళీ నేను కరెక్ట్గా పెడతాను, ఎందుకంటే మళ్ళీ స్క్రీన్ షాట్ నేను కట్టుకున్న శారీతో సహా తీసారనుకోండి, మా పిల్లలు నేను కట్టుకున్న శారీ పంపించేస్తారు. ఇది శారీ నెంబర్ 11. శారీ నెంబర్ వచ్చేసి 13 అండి. నెంబర్ 13. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వద్దు. ఇక్కడ నుంచి మనకి క్లాత్ కూడా చేంజ్ అయిపోయింది, చూసుకోండి. ఇది వచ్చేసి మనకి మ్యాగ్నెటిక్ జార్జెట్ లో 850 రూపీస్ శారీస్ ఉన్నాయి కదా, అదనమాట. అంటే జార్జెట్ లోనే కొంచెం క్రేప్ అనేది మిక్స్ ఉంటుంది. కలర్ చూడండి ఎంత మంచి మంచి కలర్ కనిపిస్తుందో. ఆనియన్ పింక్ కలర్ లోనే కొంచెం చాక్లెట్ బ్రౌన్ కూడా మిక్స్ అయితే ఎలా ఉంటుందో ఆ టైప్ లో వచ్చింది. ఇవి కూడా మనకి 7 or 8 sets అయితే మనకి రెడీగా అయితే ఉన్నాయి. ఇది మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు చూడండి ఎట్లా వచ్చిందో, లైన్స్ వైజ్ గా పళ్ళు వచ్చింది ఇలా. ఓకే, ఇందులో బ్లౌజ్ వచ్చేసరికి ఈ టైప్ లో ఇచ్చారు. చాలా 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 ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. కొంచెం నేను మెయింటైన్ చేయడం అయితే కష్టం, ఎందుకంటే నాకు కొంచెం అలవాటు లేవు కాబట్టి మెయింటైన్ చేయడం కష్టం. కానీ చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తాయి. శారీ టోటల్ గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. ఇందులోనే నేను different different colours and designs చూపిస్తాను. ఇది కూడా మనకి సేమ్ విత్ సాటిన్ బోర్డర్ లో వచ్చినటువంటి శారీ అన్నమాట. ఇది మనకి 850 రూపీస్ లో వచ్చేస్తుందండి, free shipping. ఈ శారీ కట్టుకుంటేనే మీకు ఆ లుక్ అనేది వేరియేషన్ తెలుస్తుంది. పర్టికులర్ గా నేను ఈ శారీ గురించి చెప్తున్నాను. ఇది శారీ నెంబర్ వచ్చేసి 14 నెంబర్. ఇలా పట్టుకుంటాం. శారీ నెంబర్ వచ్చేసి 14 నెంబర్. ఇది నేను మళ్ళీ ఒకసారి స్పెషల్ గా చూపిస్తానండి ఈ శారీ గురించి, ఎందుకంటే కట్టుకుంటే వేరియేషన్ ఉంటుంది అని చెప్పాను కదా. ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. ఇది లైట్ కలర్ వస్తుందండి. టూ సైడ్స్ కూడా మనకి బోర్డర్స్ లో ఎడ్జెస్ లో చూడండి, బోర్డర్ లో విత్ సాటిన్ బోర్డర్ లో వస్తుంది. 850 రూపీస్ అండి. మధ్యలో కొంచెం డార్క్ కలర్ కనిపిస్తుందా మీకు? అది మనకి ఏంటంటే శారీ కట్టుకున్నప్పుడు వేరియేషన్ డిఫరెంట్ లుక్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఓకే, శారీ నెంబర్ ఇది 14 కదా, 14 నెంబర్. నెక్స్ట్ దగ్గర దగ్గర కలరే ఇంకొకటి చూపిస్తాను. వీటిల్లో అండి ఆల్మోస్ట్ కూల్ కలర్సే వస్తాయి అన్నమాట. వీటిలో పర్టికులర్ గా ఇలా వచ్చింది. సాటిన్ బోర్డర్ ఏం కాదు, ఇది మనకి నార్మల్ బోర్డర్ తోనే కానీ ప్లెయిన్ బోర్డర్ తో ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా మనకి ఒక డిఫరెంట్ చాక్లెటీ కలర్ ఉంటది కదా, లైట్ కలర్ లో creamy chocolate. Sari number 15.
స్నాప్స్ చూడాలి అంటే మా స్టేటస్ కనిపించాలి. మా స్టేటస్ కనిపించాలి అంటే మీరు హాయ్ అని ఒక మెసేజ్ పెట్టారు అనుకోండి, మేము మీ నెంబర్ని యాడ్ చేస్తాం. కాకపోతే వెంటనే యాడ్ అవ్వట్లేదండి, చాలా కాంటాక్ట్స్ ఉండేసరికి సో ప్రాబ్లం అవుతుంది. ఒక 1 డేకి యాడ్ అవుతుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా ఈ స్టైల్లో బ్లౌజ్ ఇచ్చారు, ప్రింటెడ్ బ్లౌజ్. కానీ కలర్ మాత్రం చాలా బాగుంది. సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది, ప్యూర్ మెటీరియల్ వస్తుంది. అలాగే దీంట్లో మనకి 760 రూపీస్లో కూడా సారీస్ ఉన్నాయండి, కానీ క్లాత్ చేంజ్ ఉంటుంది. ఇది ఒక వెరైటీ. మీరు ఇలా కాకుండా నంబర్తో ఉన్నప్పుడు పెడితే కనుక మాకు ఈజీగా ఉంటుంది, మీరు అడిగిన సారీ మాకు పంపించడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకొక సారీ వచ్చేసి గ్రే కలర్, గ్రే. ఇది మీకు ప్యూర్ గ్రే. ఇంతకుముందు మిక్సెడ్ చెప్పాను కదా, బ్లూ కలర్ కూడా మిక్స్ ఉంటుంది అనేసి, అలా కాదు, ఇది ప్యూర్ గ్రే వస్తుంది. ఆ డిజైన్ చూసుకోండి, బిగ్ సైజ్ ఫ్లవర్స్ ఎంత మంచిగా వచ్చిందో, ప్లెయిన్ బోర్డర్స్ లో వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి 16 17 6, శారీ నెంబర్ 17 నెంబర్ ఒకసారి తీసుకోండి.
17.
ఇప్పుడు నేను శారీ మీకు క్లియర్ గా చూపిస్తాను. శారీలో మనకి బిగ్ ఫ్లవర్స్ ఇలా ఇచ్చారండి. నేను చెప్పాను కదా అండి, కట్టుకుంటేనే లుక్ మనకి చాలా మంచిగా కనిపిస్తుంది ఇది ఇట్లా చూసే కన్నా కూడా అని చెప్పేసి. మీకు కలర్ నచ్చితే మాత్రం తప్పకుండా తీసుకోండి. చక్కగా మంచి ఒక డిజైనర్ బ్లౌజ్ అయితే కుట్టించేసుకోండి. కట్టుకున్న తర్వాత నాకు వీలైతే స్నాప్ పెట్టడానికి ట్రై చేయండి. శారీ టోటల్గా లుక్ వైజ్ ఇది. ఓకే, నెక్స్ట్ వన్. ఇవన్నీ కూడా ఫొటోస్ ఒక 1 అవర్ తర్వాత పెడతామండి. వీడియో అయిపోయిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత పెడతాము ఏమేమి ఉన్నాయి అనేసి. ఎందుకంటే ఫొటోస్ ఎక్కడానికే, అది స్టేటస్లోకి వెళ్ళడానికే మాకు ఒక చాలా టైం పట్టేస్తుంది. ఒక 1 అవర్ 45 మినిట్స్ పడుతుంది. డిలీట్ చేయాలన్నా కూడా మాకు అంతే టైం పడుతుంది. శారీ నెంబర్ వచ్చేసి 18 నెంబర్. కలర్ బాగుంది చూడండి. ఇది ఒక డిఫరెంట్ నాచు గ్రీన్ కలర్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చిందనమాట. ఇప్పుడు నేను శారీ క్లియర్గా మీకు చూపిస్తాను. గూగుల్ పే, ఫోన్పే మాత్రమే ఉందండి. కానీ ప్రజెంట్ ఈ రోజు మనకి ఫోన్పే అనేది వర్కౌట్ అవ్వట్లేదు కాబట్టి మీరు కొంచెం గూగుల్ పే చేయండి. నిన్న కూడా చాలా మంది సిస్టర్స్ చాలా చక్కగా కోఆపరేట్ చేశారు. పాపం కొంతమందికి ఓన్లీ ఫోన్పే మాత్రమే ఉందంట. అయితే వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగి మరీ అమౌంట్ అనేది వేశారు. అలాగే కొంచెం కోఆపరేట్ చేస్తే మాకు కూడా లెక్క అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. అన్ని గూగుల్ పేలో వెతికేస్తే సరిపోతుంది మనకి అమౌంట్ వచ్చిందా రాలేదా అనేది. అమెజాన్ పే కానీ, పేటిఎం కానీ, క్రెడ్ యాప్ కానీ మేము యాక్సెప్ట్ చేయట్లేదు. దయచేసి అవి ఎవరైనా చేసినా కూడా మేము కన్సిడర్ అయితే చెయ్యము. ఇంకొకటి, ఇది కూడా బాగుంది డిజైన్, చాలా బాగుంది. పిస్తా గ్రీన్ కలర్, దాంట్లోనే సాఫ్ట్ మెటీరియల్ అండి, చాలా స్మూత్ మెటీరియల్ వస్తుంది. ఇమిటేషన్స్ కూడా వచ్చేసాయండి వీటిల్లో, మీరు చూసుకోండి. నార్మల్ జార్జెట్కి కూడా ఇదే type of look. Last time కూడా మేము 19 నెంబర్. ఇది ఎన్ని సారీస్ చెప్పామా?
మొత్తం 20.
Saree number 19. Last time కూడా నేను ఒకటే టైప్ డిజైన్లో క్లాత్ వేరియేషన్లో మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇమిటేషన్స్ కూడా వచ్చేస్తున్నాయి కాబట్టి వాటికి మనకి పోల్చకండి. నేను వీలైనంత వరకు కూడా మంచి క్వాలిటీ ఉన్నటువంటి శారీస్ తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఓకే, పళ్ళు. ఈ మధ్యకాలంలో డైలీ వేర్ శారీస్ అసలు పెట్టట్లేదు. అయితే చాలా మంది అడుగుతున్నారు, కానీ నాకు ప్యాకింగ్ కొంచెం ఫాస్ట్గా పంపిస్తే మీకు రీచ్ అయింది అనుకోండి, ఇంకొక శారీ ఆర్డర్ చేసుకోవడానికి మీకు ఛాన్స్ ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను కూడా వెళ్ళేసి ఆ ప్యాకింగ్లో కూర్చోవాల్సి వస్తుంది. Last and final light pink colour, light baby pink colour, cute colour అండి. స్మాల్ డిజైన్తో వచ్చింది. లాస్ట్ కదా. ఓకే, శారీ నెంబర్ 20. మా పిల్ల దండం పెడతాను. శారీ నెంబర్ 20. ఇప్పుడు అనుకుంటుంది ఈ 20 చీరలు నేను ఫోటోలు తీయాలా, నా కర్మ కాకపోతే అనేసి. ఓకే, శారీ నెంబర్ 20. శారీలో డిజైన్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో. కొంచెం కిందకు చూపించు మా డిజైన్ చాలా బాగుంది. సాఫ్ట్ మెటీరియల్, ఆఫీస్ పర్పస్ చక్కగా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం ఫ్యాటీగా ఉన్నాము అనుకునే వాళ్ళకి ఈ శారీస్ ఇంకా కంఫర్టబుల్గా ఉంటాయి. ఎందుకంటే టోటల్ ఫాలింగ్ కాబట్టి ఇంకొంచెం స్లిమ్గా కనిపించడానికి ఈ శారీస్లో ఎక్కువ ఛాన్స్ ఉంటుంది అనమాట. శారీస్ అన్నీ కూడా 20 19 మధ్యలో ఏదో నాకు తెలిసి ఒక నెంబర్ అయితే ఎగరగొట్టానని నాకు డౌట్ ఉంది, 12 కానీ 13 కానీ. సో 19 శారీస్ అని నేను అనుకుంటున్నాను. నా లెక్క ప్రకారం, తన లెక్క ప్రకారం 20 వచ్చాయి. చక్కగా ఓపిక్గా చూశారు కాబట్టి మీకు ఏమైనా శారీస్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసేసుకుని వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. గూగుల్ పే మాత్రం ఈ రోజు వర్క్ చేస్తుందండి. ఒకవేళ ఇన్ కేస్ ఫోన్పే కూడా వర్క్ చేస్తే మేము స్టేటస్లో పెట్టేస్తాం. చక్కగా సహకరిస్తున్నారు. ఏమైనా చెప్పాలనుకుంటున్నావా? వర్కర్స్ కావాలని ఆ వర్కర్ బాధ అండి. ఎవరైనా అంటే మణికొండ ఏరియాలో ఎవరికైనా జాబ్ కనుక కావాలి అంటే వర్క్ చేసుకోవడానికి అనుకుంటే కనుక ఒక్కసారి మా వాట్సాప్ నెంబర్స్ 2 నెంబర్స్ ఇచ్చాం కదా, 2 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి తప్పకుండా కాంటాక్ట్ చేయండి. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 7 వరకు ఉంటుంది. అది కూడా మ్యారేజ్ కాని వాళ్ళైతే కనుక వాళ్ళకి టైమింగ్స్ ఇవి అవైలబుల్ ఉంటాయి. పెళ్ళైతే కనుక పాపం 1.25 లక్ష ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళైతే ఇది చేయలేరు అని నేను అనుకుంటున్నా. పర్వాలేదు మాకు వర్కౌట్ అవుతుంది అని అనుకుంటే కనుక ఎవరైనా ఒక్కసారి కాంటాక్ట్ చేయండి. ఓన్లీ మణికొండ ఏరియా మాత్రమే. మేము మొన్న స్టేటస్లో ఫోటో పోస్ట్ పెట్టేసరికి ఆల్మోస్ట్ ఒక 7-8 మెంబర్స్ కాంటాక్ట్ చేశారండి. కాకపోతే మణికొండ ఏరియా కాదు, ఒకళ్ళు ఉప్పల్, ఒకళ్ళు ఎల్బీ నగర్, అంత లాంగ్ రామంతపూర్, అంత లాంగ్ నుంచి అయితే వస్తామంటున్నారు. కానీ జర్నీలోనే సగం జీవితం అయిపోతుంది కాబట్టి మేము వాళ్ళని తీసుకోలేదు. మణికొండ ఏరియాలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా జాబ్ కావాలంటే అదే చిన్నగా హెల్పర్ కింద ఒకసారి మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you, love you all.